గత ఎనిమిది సంవత్సరాల కిందట నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ యొక్క రింగ్ రోడ్డును ఆ రోజు కూడా తీసుకురావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో. ఈ యొక్క రింగ్ రోడ్డును చిరకాల వాంఛ బనగానపల్లె ప్రజలకు అంకితం చేయాలనేటువంటి ఉద్దేశంతో పట్టణమంతా కూడా ఈరోజు చుట్టుపక్కల ఈ యొక్క పరిశ్రమలు, సిమెంట్ పరిశ్రమలు రావడము, గ్రామం కూడా చుట్టుపక్కల అభివృద్ధి కావడంతో ట్రాఫిక్ సమస్యలు విపరీతంగా ఉన్నాయి బనగానపల్లెలో. ఒక్కొక్కసారి ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయితే గంటలు రెండు గంటలు కూడా జామ్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని నాటి ముఖ్యమ మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో రింగ్ రోడ్డు తెచ్చిన తర్వాత గత వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు దాని ఉనికి లేకుండా చేయడం జరిగింది. వాళ్ళ అశ్రద్ధ వలన మళ్ళీ ఇది కనుమరుగైనటువంటి ఈ యొక్క రింగ్ రోడ్డును భగవంతుని దయతో నా అదృష్టంగా కూడా భావిస్తున్నాను. ఎందుకంటే నేను శాసనసభ్యుడిగా గెలవడము, మళ్ళీ ఆర్అండ్బి మంత్రి ఏదైతే నా చిరకాల కాంక్ష అయిందో దానికి సంబంధించిన దానికే మంత్రిగా, రోడ్ల మంత్రిగా, ఈ యొక్క ఆర్అండ్బి మంత్రిగా ఉండడం కూడా చాలా సంతోషం, గర్వంగా కూడా ఫీల్ అవుతా ఉన్నాను. బైపాస్ వచ్చేసి పదహైదు కిలోమీటర్ల చిల్లర ఉంది దాదాపుగా.
నేను Four point five N H.
Four point five seven N H కూడా కిలోమీటర్లు ఉన్నాయి. వీటన్నిటిని కూడా లెవెన్ కిలోమీటర్స్ దగ్గర దగ్గర. ఇవన్నీ కూడా త్వరలోనే ఈ యొక్క ల్యాండ్ అక్విజిషన్ కూడా కొద్ది భాగమే ల్యాండ్ అక్విజిషన్ కూడా పేమెంట్ చేయాల్సినట్టుంది. అది కూడా ఐదు ఆరు కోట్ల రూపాయలు ఫైనాన్స్లో కూడా క్లియర్ అవుతా ఉంది. ఏది ఏమైనా ఈ యొక్క చిరకాల గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, మా యొక్క అధికారుల అండదండలతో, వారి యొక్క ఖచ్చితంగా కూడా ఈ ప్రాజెక్టును ఒకటిన్నర సంవత్సరం లోపల పూర్తి చేస్తామని చెప్పి చెప్పడానికి కూడా ఈరోజు గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా. ఈ ప్రజలకు అందరికీ కూడా చేసి త్వరలోనే బనగానపల్లెనే కాదు చుట్టుపక్కల ప్రాంతాన్ని వారి ప్రజలకు ఈ యొక్క సౌకర్యవంతమైనటువంటి రింగ్ రోడ్డును అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఐదు కిలోమీటర్లు ఎన్హెచ్, పదకొండు కిలోమీటర్లు మనది, నాలుగు కిలోమీటర్ల చిల్లర ఎన్హెచ్ వాళ్ళది.
లో అందులో నాలుగున్నర ఎన్హెచ్కి వస్తుంది, మిగతా పదిన్నర
గత దశాబ్దం ఐదు సంవత్సరాల కాలంలో ఏదైతే నిర్వీర్యమైనటువంటి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ను కూడా మేము వచ్చిన తర్వాత దాదాపుగా ఎనిమిది వందల డెబ్బై అరవై ఒక్క కోట్లతో పార్ట్ హోల్స్ అంటే ఈ గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని చేశాము. ఇందు ఇప్పుడే మా ఈఎన్సీ గారు కూడా లెక్కలు చూపించారు. సగం ఫిఫ్టీ పర్సెంట్ పైన కూడా ఈరోజు రాష్ట్రంలో గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని చేశాము. అకాల వర్షాల వలన, తుఫాన్ సీజన్ వలన ఏడు జిల్లాలలో కూడా కొన్ని పనులు చేయలేకపోయాము. వాటన్నిటిని కూడా ఇప్పుడు స్పీడ్గా చేస్తూ ఉన్నాము. ఏది ఏమైనా జనవరి ఆఖరికి గుంతలు లేని రాష్ట్రంగా మార్చేది మాత్రం మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు గుంతలు లేని రాష్ట్రంగా ఈ యొక్క రాష్ట్రాన్ని తీసుకొస్తాము. త్వరలోనే పీపీపీ మోడల్లో కూడా కొన్ని మూడు వేల కిలోమీటర్లు పీపీపీ మోడల్లో కూడా తీసుకురావడానికి ఏజెన్సీని కూడా ఎస్టిమేషన్ వేయడానికి ఏజెన్సీని కూడా పిలవడం జరిగింది. అదేవిధంగా కొత్త నేషనల్ హైవే రహదారులు కొన్ని బనగానపల్లెలు కూడా ఈ ఒక్కడి కూడా వస్తున్నాయి. ఈ యొక్క వచ్చే సంవత్సరము మళ్ళీ డిసెంబర్ నాటికి రాష్ట్రము పక్క చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళు కూడా ఈ యొక్క రోడ్లు బాగున్నాయి, ఏ విధంగా చేస్తున్నారనే విధంగా రాష్ట్రంలో ఆర్అండ్బి డిపార్ట్మెంట్ను ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
బైపాస్ రోడ్ను గౌరవ మంత్రి గారు చొరవ తీసుకుని శాంక్షన్ చేయించినా ముందు జరగలేదు, ల్యాండ్ ఎక్విజిషన్ అవ్వలేదని వేరే కారణాల వల్ల. ప్రస్తుతము అన్ని అడ్డంకులు తొలగి ల్యాండ్ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా డబ్బు అలొకేట్ అయింది, తొందరలోనే పేమెంట్ అయిపోతుంది. పని ఈరోజు ప్రారంభించడానికి రావడం చాలా ఈరోజు సుదినం. మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే పదహా పద్దెనిమిది నెలల్లో పూర్తి చేయాలా, ఇంకా త్వరగా కూడా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాం. దీనివల్ల గ్రామంలో లోపల ఉండే ప్రజలకు ఇబ్బంది తప్పుతుంది, బయట వెళ్ళే వాళ్ళు బయట వెళ్తారు, అలానే ఊరు కూడా అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఇలానే మిగతా రోడ్లు కూడా సార్ ఇందాక చెప్పినట్టు రకరకాల స్కీమ్లో ఎన్డీబీలో కొంత చేశాము, నాబార్డ్లో కొంత, అలానే సిక్స్టీన్త్ ఫైనాన్స్లో కొంత, ఇంకా పీపీపీలో కొంత ఇంప్రూవ్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము. సో వచ్చే సంవత్సరము మాకందరికీ పూర్తి విశ్వాసం ఉంది, అన్ని రోడ్లు ఇంప్రూవ్ అవుతాయి, ఆ డిపార్ట్మెంట్లో అభివృద్ధి పనులు పురోగమిస్తాయి, అందరికీ ప్రజలకు సౌకర్యం అందిస్తామని ఆశిస్తున్నాం.